మమ్మల్ని వెళ్ళటానికి ఎలా చేస్తే కారులో వెళ్తా, లేకపోతే నడిచి వెళ్తా.
కొంచెం వెనక.
వెహికల్లోనే వెళ్ళండి, నేను చెప్తాను. వెహికల్లో వెళ్ళండి.
మరి నువ్వేమని, నేను ఒకటే చెప్తున్నా, ఇప్పుడు రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి నేను ఒక్కనే రిలీజ్ అయిన పొలిటీషియన్.
అన్న కోటన్న కింద
ఎంతమంది రిలీజ్ అయ్యారు? వాళ్ళు ఇంటికి వెళ్ళలేదా?
సార్ గణేష్ గారు
మేము కాదనట్లేదుగా, మిమ్మల్ని ఇంటికి వెళ్ళొద్దు అనట్లేదు,
వాళ్ళ వెనకాల నలుగురు వెళ్ళలేదా? మేము అనాథలం కాదా? మేము అనాథలం.
కొంచెం వెనక్కి కోటన్న.
వెనక నలుగురు వెళ్ళొద్దు అని అనట్లేదు.
మరి ఏంటిది? What is?
30 police act అమలు ఉంది, సిటీ వచ్చి హైవే మీద నుంచి కారులోనే వెళ్ళండి అని చెప్తున్నారు.
మా ఇల్లు పగలగొట్టినప్పుడు 30 యాక్ట్ లేదా? జగన్మోహన్ రెడ్డి ఊళ్ళోకి వస్తే 30 యాక్ట్ ఉంటుంది, మేము బయటికి వెళ్తే 30 యాక్ట్ ఉంటుంది. నా ఇల్లు పగలగొడితే 30 యాక్ట్ ఉండదు. అంటే మిమ్మల్ని అడుగుతా అనుకోమండి, పోలీస్ డిపార్ట్మెంట్ అడుగుతున్నా. దగ్గరుండి వందల మంది పోలీసులు దగ్గరుండి నా ఇల్లు పగలగొచ్చారు. ఆ రోజు 30 యాక్ట్ ఏమైంది? ఆ రోజు రూల్స్ ఏమైనాయి? ఇవాళ నేను 18 రోజులు జైల్లో ఉండి బయటికి వెళ్తే నన్ను అడ్డుకుంటారా?
ఇప్పుడు మిమ్మల్ని అయితే మేము వెళ్ళొద్దని చెప్పట్లేదు,
రసూల్ కొద్దిగా వెనక్కి రసూల్.
ఎస్, నేను అనేది నా వెనకాల 10 మంది వస్తారు సార్, మేము పొలిటికల్ పార్టీ.
మీరు కోఆపరేట్ చేయాలి. వస్తారు, తీసుకెళ్ళండి, 10 మందిని కాబట్టి 20 మందిని తీసుకెళ్ళండి, బట్ హైవే మీద నుంచి తీసుకెళ్ళండి, కారులోనే వెళ్ళండి అని చెప్తున్నాము.
మరి ఏంటి, కారులో మీరు ఎలవ్ చేస్తే కారులో వెళ్తా, లేకపోతే ఇక్కడ
పాదయాత్ర ఇంకా
మేము కారులోనే ఎలా చేస్తామండి, మేము కారులోనే
నుంచి
మీరు ఆపేదే
వెళ్ళండి, 10 మంది వెళ్ళండి కదా.
వారం రోజులైనా నడిచి వెళ్తా, వారం రోజులైనా నడిచి వెళ్తా.
జట్టుపో నాయకత్వం.
ఇదిగోండి సార్, అనవసరంగా ఎస్కలేట్ చేయటం వల్ల ఇష్యూ
దీన్ని మీరు పెద్ద చేస్తున్నారు.
మీరు మేము పెద్ద చేయట్లేదండి, మీరు కారులోనే కూర్చోండి, కారులోనే వెళ్ళండి,
పెరిగిద్ది.
మీరు కారులో ఎందుకు కూర్చున్నారండి?
మేమేమి ఇష్యూ పెరిగినా భయపడము.
వెళ్ళండి, కారులోనే వెళ్ళండి.
మీరు కారులో ఆపిన కదా.
అంటే ర్యాలీగా వెళ్ళడానికి అయితే లేదు, మీరు వెళ్ళండి, కారులోనే వెళ్ళండి. 10 మంది కాబట్టి 20 మందిని తీసుకుని వెళ్ళండి.
ఇప్పుడు 100 కార్లు వెళ్తున్నాయి రోడ్డు అమ్మట, ర్యాలీ అనేది కూడా వెనకాల వస్తాయి.
వాళ్ళు వెళ్తారు, నార్మల్ పబ్లిక్ వెళ్తారు, మీరు కోఆపరేట్ చేయాలి కదా.
ఇప్పుడు మీరు రూల్స్ అనేవి స్ట్రిక్ట్ గా అన్ని చోట్ల అమలు చేస్తే సంతోషం. కొన్ని చోట్ల అమలు చేసి కొన్ని చోట్ల అమలు చేయకపోతే I can't accept that.
ఎక్కడా లేదండి.
మేము ప్రజాస్వామ్యంలో ఉన్నాం, మేమేమి అనామకులం కాదు కదా. మొన్నటిదాకా పరిపాలన చేసిన వాళ్ళం మేము కూడా. మీరు ఇంకోసారి ఆపితే నేను మీడియా ముందు డిక్లేర్ చేసి 10 రోజులు నడిచి వెళ్తా.
సునీల్ ఎక్కేమ్మా.